హాయ్ హలో అన్న అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మనమైతే ఫ్రీ ఫైర్లో ఫ్రీగా డైమండ్స్ ఎలా పొందుకోవాలనేసి మనకైతే ఈ వీడియో అనమాట. సో మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే రీచ్ అయితే అవుతుందన్నమాట. సో త్వర త్వరగా మీరైతే లైక్స్ అయితే టార్గెట్ చేయండి మచాస్, ఓకేనా? సో మనకి ఇదైతే మనకి కొత్తగా తెచ్చారు కదా, ఇది మనకి స్కైట్ బోర్డ్ లాంటిది అనమాట. సో దీని మీద కూర్చొని సవారీ అయితే చేసుకోవచ్చు. సో M4 Z అనమాట, M41 Z అనమాట. ఓపీ లెవెల్ అయితే ఇచ్చారనమాట. యానిమేషన్స్ ఓపీ ఓపీకి అయితే ఉందనమాట. ఈ గన్ మీరైతే గట్టిగా ప్రయత్నిస్తే మీరైతే తీయొచ్చు. ఆ ట్రిక్ ద్వారా నేనైతే మీకైతే చెప్పబోతున్నాను. సో ఆ ట్రిక్ని అయితే మీరు పూర్తిగా చూడాలనుకుంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది, అంటే సింపుల్గా ఉండిపోతుంది. సో చూసేయండి, చూసి ఆనందించండి. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి మా అమ్మ. లైక్ చేస్తేనే ప్రతి ఒక్కరికి అయితే రీచ్ అవుతుంది. లైక్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఇది మాత్రం మర్చిపోకండి అనమాట, ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకండి అనమాట. మంచి మంచి యాప్స్ అయితే నేనైతే మీకైతే ప్రమోట్ అంటే నేనైతే మీకు తీసుకొస్తూ ఉంటాను అనమాట. జెన్యున్గా వచ్చే పేమెంట్ ఏదైతే ఉంటుందో ఆ యాప్స్ అనమాట. సో మీరు చూసి ఎలా ఎర్నింగ్ చేయాలనేది మీరు చూసి నేర్చుకోండి. బట్ అంటే నేను కూడా అలాగ రివ్యూ అయితే ఇస్తూ ఉంటాను. సో మీరైతే చూసి అదే సేమ్ విధంగా మీరైతే యాప్ డౌన్లోడ్ చేసుకుని, యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు రిజిస్టర్ అయ్యి మీరైతే ఎర్నింగ్ అయితే స్టార్ట్ చేసుకుని మీ యూపీఐకి అయితే విత్డ్రా అయితే పెట్టుకోండి అనమాట. మీరు అప్పుడు మీరు చూసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వీక్లీ అయితే తీసాను అనమాట, చూసుకోవచ్చు. అలాగే మీరు కూడా తీసుకోవచ్చు. సో ఇక లెస్ మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. బట్ మీరైతే నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని మీ ఫ్రెండ్స్ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుందన్నమాట వీడియో. అంటే ఖాళీగా ఉన్న బదులు ఈ యాప్ని మీరు అలాగా ఒక 5 మినిట్స్ మీరైతే అలాగా టచ్ చేస్తూ టైం పాస్ చేసినట్లయితే మీకైతే ఫ్రీగా అమౌంట్ అయితే వస్తుందన్నమాట. సో మీరైతే తప్పకుండా ఈ యాప్ని అయితే ట్రై చేయండి అనమాట. సో స్టార్ట్ చేద్దాం అనమాట వీడియో వచ్చి. ఈ యాప్ వచ్చి ఇదే అనమాట. సో మీరు ఈ యాప్ని అయితే వచ్చేసి ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ అయితే చేయండి అనమాట. చేసిన తర్వాత మీకైతే జీమెయిల్ అడుగుతుంది. సో జీమెయిల్ మీరైతే వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట ఇంటర్ఫేస్ వచ్చేసి. సో చూసుకోవచ్చు, నేనైతే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అంటే టెలిగ్రామ్, ఫేస్బుక్ వాళ్ళకి ఫాలో కొట్టిన తర్వాత మనకైతే 200 కాయిన్స్ అయితే రావడం జరిగిందనమాట. సో మీరు ఇలాగ ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. చాలా ఎర్నింగ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏ విధంగా ఎర్నింగ్ చేయాలి అనేది మీకైతే సింపుల్గా అయితే నేనైతే చెప్తానమాట. సో చూసుకోవచ్చు, ఉండండి ఒక నిమిషం అనమాట. కిందకైతే స్క్రోల్ చేసి కింద నుంచి అయితే మనకైతే చెప్తానమాట. కింద నుంచి ఇది వచ్చి ఇక్కడ టెలిగ్రామ్ ఉంది, ఇక్కడ టెలిగ్రామ్ ఉంది, ఇక్కడ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. వీటిని మీరు ఫాలో కొట్టినైతే మీకు 200 కాయిన్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇవి మిగతా యాప్స్ అనమాట. చూసుకోవచ్చు, రీపర్ అనుకుంటున్నాను, సారీ, ఓకే. సో మీరు ఇక్కడ వాచ్ వీడియోస్ అనమాట. వాచ్ చూసినందుకు మీకైతే ఎంతో కొంత సర్టన్ అమౌంట్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో ప్లే టైం గేమ్స్ అనమాట, మీకు తెలిసింది అనుకుంటాను. ప్లే టైం మీద క్లిక్ చేసినట్లయితే మీకు సింపుల్గా కొన్ని యాప్స్ అయితే అందులో అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆ యాప్స్ ఏం చేస్తారంటే ఇన్స్టాల్ చేసుకుని మీరు వచ్చి ఆ యాప్ ఓపెన్ చేసి అందులో ఒక అంటే టైం ఇస్తుంది అనమాట. అక్కడ లాగిన్ అయ్యి ఒక 2 అవర్స్ అలా ఉండండి, మీకు కాయిన్స్ అయితే వ్యాలెట్లో ఇందులో అయితే యాడ్ అవుతూ ఉండిపోతాయి అనమాట. మీరైతే చూసుకొని ఎక్కువ అమౌంట్ ఉన్నది చేసుకోండి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో అనమాట. ఇక్కడ మనకి 18 జెమ్స్ ఉంటే మనకైతే ఈ లాకర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్నాయి కదా 190 కాయిన్స్ అనమాట. ఈ కాయిన్స్ అయితే మనకైతే వ్యాలెట్ యాడ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయండి జంప్స్ మీద, ప్లే జంప్స్ అనమాట. అంటే ఇది ఉంది నెంబర్, ఈ నెంబర్ ఎంత ఉందంటే 3621, అంటే ఇక్కడ కింద నెంబర్. ఆ నెంబర్ కరెక్ట్గా మీరు ఇలా చేసినట్లయితే మీకు అయితే ఇక్కడ ఉంది కదా ప్లే గేమ్ అన్న, అక్కడైతే మీరు క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినట్లు ఇలాగైతే యాడ్ అయితే వస్తూ ఉంటుంది. సో మీరు ఆ యాడ్ అనేది స్కిప్ చేసిన తర్వాత మనకి వచ్చి చూసుకోవచ్చు. బ్యాక్ అయితే వద్దాం. మనకైతే ఒక జెమ్ అయితే యాడ్ అయిందనమాట. సో ఎర్నింగ్ ప్లాంట్స్ కూడా చేసుకోవచ్చు, చూసుకోవచ్చు అనమాట. మనకైతే క్యాష్ బ్యాక్ 3 మినిట్స్కి దీంట్లో అయితే మనం ఎర్నింగ్ ప్లాంట్ చేసుకున్న తర్వాత సూపర్గా అయితే ఉంటుందన్నమాట. సో అయితే ప్రతి ఒక్క దాన్ని మీరైతే చూసుకోండి, అంటే చూసి చేసుకోండి అనమాట. ప్రతి ఒక్క దానికి మీకైతే కాయిన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో నేను ఇది సబ్స్క్రైబ్ గురించి చెప్పలేదు అనమాట. సో ఒక నిమిషం చెప్తాను మీకు. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదనమాట. ఇందులో ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే చూసుకోవచ్చు, కంప్లీట్ కేవైసీ అని ఉంది కదా, అదైతే చేసుకుంటే మీకైతే ఇక్కడ ఉన్న కాయిన్స్ అయితే ఇదిగో కిందకున్న కాయిన్స్ అయితే మీకు వ్యాలెట్లో అయితే యాడ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చాలా ఉన్నాయి, బోల్డ్ అయితే ఉన్నాయన్నమాట. మీరు చూసుకోండి, మీకు కరెక్ట్ అంటే మీకు ఏదైతే నచ్చుతుందో అదైతే మీరు చేసుకోండి అనమాట. చాలా ఉన్నమాట కింద ఇంకా స్క్రోల్ చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటాయి అన్నమాట. సో మీరు చూసుకొని చేయండి, అంటే మీకు నచ్చింది చేసుకోండి. సో మీకు రీడింగ్ కోడ్స్ కూడా పొందుకోవచ్చు ఈ యాప్ నుంచి ద్వారా అనమాట. సో ఎర్నింగ్ ఇలా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఈ ఎర్నింగ్ ప్లాంట్ మీకైతే తెలిసింది అనుకుంటాను. సో ఇది ఇందాక చూపించలేకపోయాను, ఈ సరిగ్గా చూపిద్దాం. సో ఇది ఇలాగుందనమాట. ఈ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఉండండి, 1 మినిట్ ఉంటే 2 రూపీస్ అయితే వస్తుంది. 2 రూపీస్ అంటే కాయిన్ అనమాట. 1 కాయిన్ అయితే 2 కాయిన్స్ అయితే వస్తుంటాయి. ఈ విధంగా అంటే ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేసి అలా ఉంచండి అనమాట. అలా ఉంచిన తర్వాత మీకైతే వ్యాలెట్లో అయితే కాయిన్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో విడ్రాల్ సంగతి వచ్చేసి, విడ్రాల్ ఉందంటే ఇక్కడ రీడింగ్ దగ్గర క్లిక్ చేసి మళ్ళీ క్లిక్ చేయండి. గూగుల్ మళ్ళీ యూపీఐ మీకైతే అడుగుతూ ఉంటుంది. ఫస్ట్ యూపీఐ అని గూగుల్ అని చేసుకోండి. సో మనకి జీమెయిల్ ఉంది కదా, సో అదనమాట. మీకు నచ్చింది అయితే మీరైతే పెట్టుకోండి. సో చూసుకోవచ్చు, పేమెంట్ అయితే అలాగా 2-3 మినిట్స్లో అయితే వచ్చేస్తుంది అనమాట. లేట్ అయితే ఉండేది అనమాట. సో పేమెంట్ అయితే వచ్చేస్తుంది. సో చూడవచ్చు, ఓకే ఉందన్నమాట. ఈ వీడియో మీకు అర్థమైందా? అర్థమైనట్లయితే కామెంట్లో తెలపండి. సో ఇక ఈ వీడియో ఇంతే. నా ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో పెట్టుకోండి, లైక్ మాత్రం మర్చిపోకండి guys. Bye guys, bye bye.